అయితే ఈ రాత్రి నీకు ఒక నిరీక్షణ, ఈ రాత్రి నీకు ఒక శుభవర్తమానం, ఈ రాత్రి నీకు ఒక వ్యక్తిని పరిచయం చేస్తున్నా. ఆయన పేరే యేసు. ఆయన శాంతి సమాధానం ఇచ్చేవాడు, నెమ్మది ఇచ్చేవాడు, ఆనందం ఇచ్చేవాడు, కన్నీరు తుడిచేవాడు, గాయాలు కట్టేవాడు, జీవితాన్ని మార్చేవాడు, పాపాన్ని క్షమించేవాడు, పరిశుద్ధపరిచేవాడు, పరిస్థితులను చక్కదిచ్చేవాడు, అన్నీ తన రూప ప్రకారం ఇష్ట ప్రకారం చక్కగా సమకూర్చేవాడు. ఈ లోకాన్ని విడిచిపెడితే పరలోకానికి తీసుకెళ్ళేవాడు. ఇవన్నీ ఉచితం, యేసుక్రీస్తులో ఉచితం. ఆ యేసుకు నీ కుమారుడివే, నీ కుమార్తెవే. నువ్వు చెడిపోయినా, పాడైపోయినా, పతనమైపోయినా తల్లి కుమారుడు కుమారుడే, కూతురు కూతురే. వారెంత చెడిపోయినా కూడా వీడు నా కూతురు కాదని కోపంలో అన్నా, నా కొడుకు కాదని కోపంలో తిట్టినా వారు నిన్ను దాటిపోలేరు. నేను నా జీవితం ఒక వృత్తాంతం చెప్పి ముగించడానికి ప్రయత్నం చేస్తా. నేను రక్షణ లేదా ఆ దినాల్లో, అది రాయలసీమలో ఒక చిన్న గ్రామం, దాదాపు 1000 గడపలు ఉన్న ఊరు. మా నాన్నగారు రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసేవాళ్ళు, మా అమ్మ హోమ్ మేకర్. మేము నలుగురు కుమారులము, కుమార్తె. అప్పుడు నేను 9వ తరగతి చదువుతున్న దినాల్లో అదొక చిన్న ఇల్లు ఉండేది. మా నాన్నగారు ఆఫీస్కి వెళ్ళి ఇంటికి వస్తే తన డ్రెస్సు హ్యాంగర్కి తగిలించేవాడు. నాకెందుకో దుర్బుద్ధి పుట్టింది. ఆ జోబి ఆయన జోబిలో నుండి ఓ 10 రూపాయలు దొంగలించిన. అప్పుడు 10 రూపాయలు అంటే చాలా కాస్ట్లీ. చెప్పకుండా తీసుకున్నా. తీసుకుని నాకు అవసరమైంది ఏదో కొనుక్కున్నా. ఏం కొనుక్కున్నానో గుర్తులేదు. తర్వాత మా నాన్నగారు అది చూసినాడు, డబ్బులు లేవని. నేనే ఇంట్లో ఉండేది అప్పుడు, మా అన్నోళ్ళు ఎవరు లేరు కనుక నా మీదకే ఆయనకు అనుమానం వచ్చింది. మా అమ్మని అడిగినాడు, నువ్వు తీసుకున్నావా అని. వాళ్ళు తీసుకునేటప్పుడు చెప్తారు కదా ముందే పర్మిషన్. అలాగే నేను తీసుకోలేదే అంటే సరే నేనే తీసుకున్నాను అన్నాడు. మా నాన్నగారు సాధారణంగా మాట్లాడు, యాక్షనే ఉంటుంది. అందుకే వచ్చిన తర్వాత నేను ఇంట్లోకి వస్తే స్కూల్లో నుండి డబ్బులు తీసుకున్నావురా అని అడగలేదు. ఒక పెద్ద చెంబు ఉంటే చెంబుతో విసిరినాడు. ఆ బాగా దెబ్బ తగిలింది. అదే పోవడమే ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయినా. మా ఊరికి అల్లంత దూరాన కొండలు ఉంటాయి. ఆ కొండల్లో కూర్చున్నా. ఉదయం నుండి సాయంకాలం దాకా మా అమ్మకి తెలిసింది వాడు రాలేదే అని అనుకునింది. వాళ్ళు వీళ్ళు ఊర్లో వాళ్ళతో చెప్పి పంపించింది, రమ్మను ఇంటికి అని. నాకు వచ్చి వాళ్ళు చెప్పినారు, మీ అమ్మ రమ్మంటుంది రావాలంట. అబ్బో మా అమ్మ రమ్మంటుంది కానీ మా నాయన ఉన్నాడా అన్న. ఉన్నాడు అని చెప్పినారు. మళ్ళా కొడతారేమో ఇద్దరు కలిసి అనుకున్నా. అందుకే నేను రానులేని వాళ్ళతో మౌనంగా ఉండిపోయినా. అలాగ ఒక రోజు 2 రోజుల తర్వాత తల్లి హృదయం తల్లడిల్లుతుంది కదా, మా నాన్నకు మొత్తానికి కన్విన్స్ చేసి, భార్య చెప్తే వినని భర్త ఎవరన్నా ఇక్కడ ఉంటే చేయొద్దండి.
ఎవరు లేరు, ఎక్కడా ఉండరు. మా అమ్మ చెప్పిందంట, వాడు ఏదో అవసరానికి తీసుకుని ఉంటాడులే, దాన్ని నువ్వు అంత సీరియస్గా తీసుకోవాల్సిన పనేముంది, మనం కొట్టాల్సిన పనేముంది, అడిగితే చెప్పింటాడు కదా అంటే, అట్లా చేయడం తప్పు కదా, అడగాలి కదా, అట్టెట్ట తీసుకుంటాడు వాడు, కొడితే కానీ మనకు అర్థం కదా. ఆయన వర్షన్ ఆయన చెప్పినాడు, ఏం వర్షన్ ఏం చెప్పింది. మొత్తానికి కూలింగ్ అయిపోయింది. మా నాన్న ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మా అమ్మ రమ్మనింది. అది సాయంకాలం, ఇంకా మా నాన్న రాలేదు. దాదాపు 2-3 రోజులుగా ఆహారం లేదు, కొండలోనే ఉన్నా, అక్కడే పడుకున్నా. ఆ తర్వాత అంతా వికారంగా ఆ ఊర్లో కడగబెట్టిన. చాలా ఒక 20-30 ఇళ్ళు దాటితే తప్ప మా ఇల్లు రాదు. ఆ వీధిలో వస్తుంటే ఇరుగు పొరుగు నన్ను చూసినాడు, దొంగ వస్తున్నాడు, దొంగ వస్తున్నాడు, దొంగ వస్తున్నాడు, నాకు వినపడేటట్లే అంటున్నా. నేను దగ్గరికి వచ్చిన తర్వాత మా అమ్మ అనింది, నా కన్న కొడుకు వస్తున్నాడు. నేను దొంగతనం చేశాను కనుక సమాజానికి దొంగ, కన్న కొడుకు దొంగ కాదు, కన్న తల్లికి దొంగ కాదు, కన్న తండ్రికి దొంగ కాదు, వారికి నేను కుమారుణ్ణి. ఈ రాత్రి నీళ్ళు లోకం రకరకాల పేర్లు పెట్టింది, త్రాగుబోతని, తిరుగుబోతని, జూదగాడని, వ్యసనపరుడని, దేశదిమ్మరని, ఇలాంటి పేర్లన్నీ లోకం ఇచ్చింది. కానీ దేవుడికి నువ్వెవరో తెలుసా? ఈ నా కుమారుడు, ఈ నా కూలివాడని లేదు, ఈ నా పందులతో ఉన్నవాడని లేదు, ఈ నా కుమారుడు. ఈ రాత్రి యేసు దగ్గరికి వస్తే ఆయన కుమారుడుగా కుమార్తెగా అవుతావు. నీ దుఃఖం నిట్టూర్పు ఎగిరిపోతుంది. యేసు నీ పాపాలు క్షమించి జీవితాన్ని మారుస్తాడు. యేసు నీ కొత్త. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాను.